మంచిర్యాల జిల్లా ప్రజలకు నా నమస్కారం. నా పేరు Suresh Kumar, C S C Health Care and Wellness Centre state manager, Srinivas division manager, Kondalarao Mancherial district coordinator. Mancherial జిల్లా ప్రజలందరికీ అన్ని మండలాల వారీగా మా C S C Health Care and Wellness Centre నందు ఉద్యోగ అవకాశాలు. ఇట్టి అవకాశాన్ని మంచిర్యాల జిల్లా ప్రజలు అన్ని మండలాల వారీగా ఉపయోగించుకోవాల్సిందిగా కోరుచున్నాం. దీనికి కావాల్సిన అర్హతలు: ఫ్లబోటమిస్ట్ ఫ్లబోటమిస్ట్ టెక్నికల్గా M L T, D M L T, B Sc M L T, G N M or A N M చేసి ఉండాలి. నాన్ టెక్నికల్ రిజిస్ట్రేషన్ కొరకు దానికి ఏదైనా డిగ్రీ అర్హత, అంటే పట్టభద్రులై ఉండాలి. ఇట్టి అవకాశాన్ని మంచిర్యాల జిల్లా ప్రజలందరూ అన్ని మండలాల వారీగా వేకెన్సీస్ ఉన్నాయి, ఉపయోగించుకోవాల్సిందిగా కోరుచున్నాం. ఇంటర్వ్యూలు జరిగే ప్రదేశం భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ భవనం, ఫ్లైఓవర్ బ్రిడ్జ్ దగ్గర, చెన్నూరు రోడ్డు. ఈ ఆదివారం ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు ఆ ప్రదేశంలో మేము ఇంటర్వ్యూలు నిర్వహిస్తున్నాం. మంచిర్యాల జిల్లా వారీగా అన్ని మండలాల ప్రజలు, క్వాలిఫైడ్ క్యాండిడేట్స్ అందరూ ఇట్టి ఇంటర్వ్యూకి హాజరయ్యి తమ తమ ఒరిజినల్ సర్టిఫికేట్స్ తీసుకొని, దాంతోపాటు ఒక సెట్ జిరాక్స్ని కూడా తీసుకొని అటెండ్ కావాల్సిందిగా కోరుచున్నాం. Thank you.